హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి. ఫ్రెండ్స్, మా దగ్గరకైతే యూనికార్న్ బిఎస్ సిక్స్ బండి అయితే వచ్చింది. ఈ బండి ప్రాబ్లం వచ్చేసింది అంటే మెయిన్గా లైటింగ్ ప్రాబ్లం అనమాట. లైటింగ్ ప్రాబ్లం ఏంది అని అంటే చీకట్లో పోయారు అనుకోండి, సింగిల్గా వెహికల్ పోయింది అనుకోండి ఫుల్ వస్తుంది. ఎదురుగా ఏమైనా వెహికల్ వచ్చింది అనుకోండి ఆటోమేటిక్గా అయితే బండి స్లో చేసుకోవాల్సి వస్తుంది. చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ బిఎస్ సిక్స్ అన్ని బండ్లకు అట్లే ఉన్నాయి. కొన్ని బండ్లకైతే ఫుల్ వస్తుంది, కొన్ని బండ్లకైతే చాలా తక్కువ వస్తుంది. అందులో యూనికార్న్కి అయితే చాలా అంటే చాలా డిమ్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను లైట్ అయితే ఆన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా ఇబ్బంది అయితే అవుతుందంట. కస్టమర్ అయితే సినిమాలలో అయితే పనిచేస్తారనమాట. నైట్ పూట జర్నీ చేయడం, పొద్దుట పూట మబ్బులా లేచిపోవడం అది చే అయితే చేస్తారనమాట. కస్టమర్కి అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అయితే పెడుతుందంట. ఓకే ఓకేనా. ఈయన సినిమాలలో అయితే పనిచేస్తారు, సినిమాలలో విలన్ విలన్గా అయితే చేస్తాడనమాట. లాస్ట్లో మీకు ఒక వీడియో క్లిప్ కూడా పెడతా సినిమాలో, అది ఒక ఈయన ఈయనలో ఏ ఏ సినిమాలో అయితే ఉందో ఆ సినిమాలో ఒక క్లిప్ అయితే పెడతా చూడండి, సరేనా. ఇది ఈ బండికి మనం LED ఎట్లా ఫిట్ చేయాలి, ఏం కథ బిఎస్ సిక్స్ అనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తా. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, ఓకేనా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
First of all మనమైతే వైజర్ అయితే తిప్పుకోలే, కొంచెం ఫాస్ట్గా అయితే వైజర్ అయితే ఓపెన్ చేసేసుకుంటా, ఎందుకంటే వీడియో లెంత్ అనేది పెద్దగా ఉంటుంది కాబట్టి. దీనికి వచ్చేసి నాలుగు స్క్రూలు అయితే ఉంటాయి. ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ అయితే ఇట్లా కిందికించి ఉంటాయి. సైడ్కు ఒక స్క్రూ అయితే వస్తుంది అనమాట. ఓల్డ్ మోడల్ బిఎస్ ఫోర్కి అయితేనేమో కొద్ది ఇబ్బంది అయితే పెడుతుంది. బిఎస్ సిక్స్ కాబట్టి చాలా అంటే చాలా సింపుల్ అంటే సింపుల్ అంటే వెళ్తుంది. ఇప్పుడు నాలుగు స్క్రూలు ఓపెన్ చేసేసిన తర్వాత మళ్ళీ వేరే ఏం ఓపెన్ చేసే ఉండదు. పైన ఒక క్లిప్ అయితే ఉంటుంది ఇక్కడ సైడ్ అయితే. ఆ సైడ్లో క్లిప్పులు అయితే ఉంటాయి అనమాట. ఆ క్లిప్పులు అయితే జాగ్రత్తగా తీయాలి. ఇట్లా స్క్రూ ఎవరితో ఇట్లా అక్కడిక్కడ అంటే ఆటోమేటిక్గా మనకి వైజర్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. క్లిప్పులు అనేది కంపల్సరీగా అయితే తీయాలన్నమాట. ఆ క్లిప్పులు తీయకపోతే మనకు ఏమైంది అంటే ఇరిగిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కంపల్సరీగా అయితే క్లిప్పులు అయితే ఇచ్చిండు చూస్తా. ఆ క్లిప్పులు అయితే కంపల్సరీ అయితే తీయాలన్నమాట. ఇది వైజర్ అయితే తీసి అయితే పక్కకి పెట్టేసేస్తున్నా. మనకి ఈ బల్బ్ అనేది చూడండి, ఈ బల్బ్ అనేది మళ్ళీ చాలా అంటే చాలా డిమ్ వస్తుందంట కస్టమర్కి అయితే. కస్టమర్ ప్రాబ్లం అయితే మనం మొత్తం మీద అయితే సాల్వ్ చేయాలి. ఈ బల్బ్ అయితే తీసేసేయాలి. ఒకసారి అయితే చూడండి బల్బ్ ఎట్లయింది ఇంకా అనేది అయితే. బండి ఎమ్మడి వచ్చిన బల్బే మళ్ళీ మధ్యలో కూడా ఒకసారి కాలిపోతే మళ్ళీ డైరెక్ట్ వస్తుంది కదా, మధ్యలో కాలిపోతే కూడా రెండుసార్లు ఏమో వేయించిందంట. ప్రాబ్లం అయితే సాల్వ్ కాలేదన్నమాట. దానికి LED బెటర్ అన్న, LED అయితే వేసుకోండి అని చెప్పేసి అయితే చెప్పిన ఉంటే ఓకేనా. మీకైతే నేను LED అయితే చూపిస్తున్నా చూడండి ఒకసారి అయితే. LED అనేది ఇదే అనమాట, ఓకేనా. ఇది ఈ కంపెనీలో నేను దాదాపుగా పది ఇరవై అయితే ఫిట్ చేసిన. ఒకసారి అయితే చూడండి ఎంఆర్పి రేట్ అయితే పది ఇరవై అయితే ఫిట్ చేసేసిన. ఇప్పటి వరకు అయితే ఎట్లాంటి ప్రాబ్లం అయితే రాలేదు.
కస్టమర్కి అయితే ఆల్రెడీ వారంటీ కూడా ఉంది అనమాట. బల్బుకు వారంటీ అని చెప్పి చెప్పిన ఉంటే ఎప్పుడు ఖరాబ్ అయినా కూడా తీసుకురా అని కూడా చెప్పిన ఉంటే కస్టమర్కి అయితే. ఎందుకంటే ఇప్పటి వరకు అయితే నేను మామూలుగా అయితే నేను అన్నిటికీ బండ్లకు చెక్ చేసి వేస్తాను అనమాట. మామూలుగా ఏంటంటే ఒక బండికి వేసి అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది అని అంటే మాత్రమే ఆ బల్బును కస్టమర్లకు అయితే తీసుకొస్తాను అనమాట. ఇది అట్లా తీసుకొచ్చిన బల్బే అనమాట. ఖతర్నాక్ అయితే వస్తుంది. ఎంగో కంపెనీలో అయితే వస్తుంది అనమాట. ఎంగో కంపెనీలో సూపర్ అంటే సూపర్
ఇగో ఇట్లా వస్తుంది బల్బు. ఒకసారి చూడు, ఇందులో ఫ్యాను గీను అన్నీ వస్తాయి బల్బు.
అవునా?
ఇంకా ఫ్యాను గీను ఎంత కూలింగ్.
కూలింగ్ కూడానా?
మరి కూలింగ్ కూలింగ్ ఫ్యాన్ అది ఎంత కూల్ అయితే అట్లా అయితే అట్లా వస్తుంది.
యాంగో మంచి కంపెనీనా అది?
ఎంగో ఎంగో ఖతర్నాక్ కంపెనీ అన్న, సూపర్ ఉంటుంది.
యాంగో. అవునా?
దాని గురించి ఆలోచన చేసే అవసరం లేదు. ఇప్పటివరకు పది బల్బుల దాకా వేసిన, పది పదిహేను ఇరవై బల్బుల దాకా వేసిన.
ఆ,
రిటర్న్ నా దగ్గరికి మళ్ళీ రాలే బల్బులు.
అంతేనా?
అన్న సూపర్ ఉన్నాయి అన్న బల్బు, ఖతర్నాక్ బల్బు వేసినావు అన్న అని అడిగిన వాళ్ళే ఉన్నారు.
ఓకే. మంచిగా ఉంటే ఓకే, దాని ఏం ప్రా ప్రాబ్లం లేదు, దాని పవర్ లేదు.
మంచిగా జబర్దస్త్ ఉంటుంది.
బల్బ్ అయితే మనం ఎట్లా ఫిట్ చేయాలి ఏం కథ అయితే మీకు మొత్తం అయితే చూపిస్తా. ఒకసారి అయితే క్లియర్గా అయితే చూడండి. మెయిన్గా వైరింగ్ వైరింగ్ అనమాట. వైరింగ్ కనెక్షన్ అనేది మెయిన్గా కట్ చేయకుండా ఇవ్వాలన్నమాట. మెయిన్గా కట్ చేయకుండా వైరింగ్ ఎట్లా ఫిట్ చేయాలని మీకు చూపిస్తా చూడండి. వైర్ కట్ చేసామని అనుకున్నాం కదా, వైర్ కట్ చేయకుండా అది కూడా బిఎస్ సిక్స్కి ఎట్లా పెట్టాలి అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తా. మెయిన్గా హెడ్ లైట్ స్విచ్ అయితే తీసుకోండి. హెడ్ లైట్ స్విచ్ కనెక్షన్ అయితే ఎట్లా నుంచి వచ్చింది ఏం కథ అయితే చూసుకోండి. ఇది హెడ్ లైట్ స్విచ్ కనెక్షన్, ఇది బాగా చూసుకోండి. ఇక్కడ సైడ్ నుంచి వైర్ కనబడుతుంది కానీ ఇట్లా గుంజి చూపిస్తున్నా చూడండి, ఇట్లయితే ఉంది. ఇక్కడ సైడ్ అయితే నేను క్లిప్ ఉంది కదా, ఈ క్లిప్ అయితే తీసేస్తున్నా చూడండి. ఈ ఈ క్లిప్ అయితే తీసేసుకోండి. ఒకసారి చూసుకోండి క్లిప్పులు అనేవి ఏ ఏ క్లిప్ అయితే తీస్తున్నాం అనేది ఒకసారి చూసుకోండి. మెయిన్గా ఇప్పుడు బ్లాక్ కలర్ కనెక్షన్ దానికి మన మనం అనుకునే క్లిప్లు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇది ఒకసారి తీసేసి మీకు నేను ఏం చేస్తాను అంటే బల్బ్ ఉంటుంది కదా, మనము మనం ఇందాక తీసేసిన బల్బ్ ఉంది కదా, ఇది పెట్టాలన్నమాట. ఇది పెట్టుకొని మనం చెక్ చేసేసుకొని మనం ఫిట్ చేయాలన్నమాట. మెయిన్గా ఇప్పుడైతే నేను బండి అయితే స్టార్ట్ చేసేస్తున్నా. బండి స్టార్ట్ చేసి ఒకసారి చూడండి, బండి అయితే నేను స్టార్ట్ చేస్తున్నా. బండి స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ లైట్ అయితే రాలేదు. మనం బాగా గుర్తుపెట్టుకునేది ఏంటంటే మీకు సింపుల్గా అర్థం కానికి ఇట్లా ఈ కనెక్షన్ పెడితే మనకు లైట్ డైరెక్ట్ అయితే ఉంది కాబట్టి ఇట్లా పెట్టంగానే డైరెక్ట్ అయితే లైట్ అయితే <clears throat> direct light అయితే వస్తుంది అనమాట. ఒకసారి వస్తుంది, ఒకసారి రావట్లేదు అన్న, ఇట్లనే సతాయిస్తుంది బల్బు అని చెప్పి చెప్పిండు అనమాట. వైర్ కనెక్షన్ అన్ని మంచిగానే ఉన్నాయి, మొత్తం పెట్టిన కట్క గిట్క అయితే ఏం లేవు. ఒకసారి అయితే మొత్తం చెక్ చేసుకున్న వైరింగ్ కూడా, వైరింగ్ ప్రాబ్లం ఏమైనా ఉందా ఏంది ఏం కథ అనేది అయితే. మళ్ళీ బల్బు ఇట్లా కదిలిస్తే మాత్రం ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. అంటే ఏమైంది అంటే ఆ బల్బు ప్రాబ్లం ఏమైంది అంటే లోపల పాయింట్ ఉంటుంది కదా, లోపల సన్న స్ప్రింగ్ లాగా ఉంటుంది, ఇరిగిపోయి ఇట్లా బయటకు పడ్డది అనమాట. ఇది ఇట్లా ఊపితే పడ వస్తుంది అనమాట బల్బు. మళ్ళీ దాన్ని కరెక్ట్ సెట్ చేసి మళ్ళీ అయితే పెట్టిన అనమాట అన్నమాతం అయితే. ఇక్కడ సైడ్ చూడండి, ఈ కనెక్షన్లల్లో ఈ కనెక్షన్ వైర్లల్లో ఏ కనెక్షన్ వైర్ అనేది తీసుకోవాలి అనేది అనేది చూపిస్తుంది చూడండి. బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మధ్యలో సంటాల తీయాలన్నమాట. ఇక్కడ చూడండి రెండు పసుపు పచ్చ కలర్ వైర్లు అయితే వచ్చినాయి కదా, అందులో అందులో సంటాలది అయితే తీయాలన్నమాట. మెయిన్గా సంటాలది ఇక్కడ సైడ్ కాంటా తీసుకొని ఇక్కడ సైడ్ అయితే ఇట్లా వత్తాలన్నమాట.
ఇట్లా ఒత్తితే మీకు ఆటోమేటిక్గా ఈ సంటాలది బయటకు వస్తుంది. చూసిరా, ఈ సంటాలది బయటకు వచ్చేస్తుంది వైర్ అనేది. ఇప్పుడు ఒకసారి మనం ఈ లైటింగ్ వెయిట్ అయితే చెక్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆటోమేటిక్గా అయితే బల్బ్ అయితే పెట్టేసిన. ఒకసారి చూడండి, బండి అయితే స్టార్ట్లోనే ఉంది. ఒకసారి ఇట్లా పెడితే లైట్ వస్తుంది చూసిరా. ఇట్లా ఎప్పుడైనా పర్వాలేదు, ఇట్లా తీసి చెక్ చేసేసుకోండి. అవసరమైతే తర్వాత మనం ఇది కట్ చేయకుండా అయితే చేస్తున్నాను అనమాట. కట్ చేయకుండా అయితే చేస్తున్నా. కట్ చేయకుండా అన్నమాట మీకు అయితే సింపుల్గా చూపిస్తా. ఏడ కూడా ఒక వైర్ కూడా కట్ అయితే ఏమీ కాదు, చాలా అంటే చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది. ఓకేనా, నేను ఎప్పుడైతే తాళం చేయి అయితే బంద్ చేసినా, తాళం చేయి బంద్ చేసేసిన తర్వాత ఇక్కడ సైడ్ వైర్ కనెక్షన్ వచ్చింది కదా, మీకు ఒకసారి చూపిస్తామండి. మనమైతే మెయిన్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్విచ్ అయితే ఫిట్ చేసుకోవాలన్నమాట. LED డైరెక్ట్ అయితే పెట్టొద్దు, దీనికి ఒక సపరేట్ ఒక స్విచ్ అయితే పెట్టాలన్నమాట. స్విచ్ పెడితే ఏంది అంటే మనకు ఎప్పుడంటే అప్పుడు అవసరానికి వాడుకున్నట్టు ఉంటుంది. సేమ్ కంపెనీ ఫిట్టింగ్ ఎట్లా వచ్చిందో ఆ టైప్ అయితే మనం ఫిట్ చేయొచ్చు అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఈ స్విచ్ కూడా సపరేట్గా అయితే దొరుకుతాయి అనమాట. మీరు ఇవి చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఓకేనా, ఈ స్విచ్ అయితే ఇక్కడ సైడ్ అయితే నేను స్క్రూలతో అయితే ఫిట్ చేసేస్తున్నా. మనకు ఎక్స్ట్రా స్విచ్ అనమాట. ఇది ఎక్స్ట్రా స్విచ్ అని అంటే కంపల్సరీ అయితే మీకు ఆటోమొబైల్ షాప్లలో అయితే దొరుకుతాయి చూడండి. ఓకేనా, మీకు డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయల మధ్యలోనే ఉంటుంది. లాస్ట్ వంద రూపాయలు ఉంటుంది. అట్లా మంచి కంపెనీ తీసుకుంటే వంద రూపాయలు అట్లా ఉంటుంది. మీరైతే మంచిదైతే తీసుకోండి, లూజ్ ఇస్తే తీసుకోకండి. లూజ్ ఇస్తే ఏంది అంటే వాటర్ బండి బయట ఎవడైనా పెట్టినా వాటర్ సర్వీసింగ్ చేయించినా కూడా ఏమైంది అంటే ఆ స్విచ్లకు వాటర్ పోయి ఏమైంది అంటే స్విచ్ అనేది ఖరాబ్ అయిపోతుంది ఎంబడే. అందుకోసమనే మంచి కంపెనీ అయితే వాడాలన్నమాట. స్విచ్ అయితే బాగా గుర్తు పెట్టుకోండి. ఓకే, ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ అయితే హ్యాండిల్ సైడ్ అయితే ఈ హెడ్ లైట్ స్విచ్ అయితే ఫిట్ చేసేస్తున్నా. ఈ హెడ్ లైట్ స్విచ్ కనెక్షన్ అనేవి ఫిట్ చేసిన తర్వాత ఈ వైర్ కనెక్షన్ ఉంది కదా, ఈ వైర్ కనెక్షన్ అనేది తీసేసుకోవాలి. ఇట్లా లోపలికి నుంచి అయితే తీసేసుకోవాలి. మనము ఫిట్ చేసింది మొత్తం మంచిగా అయితే ఫిట్ చేయాలన్నమాట. మళ్ళీ ఇబ్బంది కస్టమర్కి ఇబ్బంది పెట్టకుండా అయితే ఫిట్ చేయాలన్నమాట. అన్నమాట మీకు ఇక్కడైతే చూడండి, ఇట్లా వైర్ వైర్ క్లిప్ వైర్ అనేది మొత్తం ఇట్లా ఉన్నాయిగా, ఈ క్లిప్లు అనేవి బయటకైతే అయితే తీసుకోవాలి. మనమైతే ఈ లోపలికించి అయితే తీసుకోవాలన్నమాట. లోపలికించి కరెక్ట్గా మనకు ఇట్లయితే తీసేసుకోండి. వైర్ అయితే తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఇందాక తీసిన కనెక్షన్ ఉందిగా, పసుపచ్చ కలర్ వైర్ కనెక్షన్ అనేది దానికి దీనికి అనేది ఒక వైర్ అనేది జాయింట్ చేయాలన్నమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ అయితే స్విచ్ నుంచి వచ్చిన కనెక్షన్ వైర్ అనేది నేను జాయింట్ చేస్తున్నా. ఒకసారి అయితే క్లియర్గా అయితే చూడండి, ఎందుకంటే మీకు నేను పర్ఫెక్ట్గా అయితే చూపించడానికైతే ట్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మీకు కన్ఫ్యూజ్ అయ్యే అవసరం ఏం లేదు. చాలా అంటే చాలా సింపుల్గా అయితే ఉంటుంది అనమాట. మీరు మధ్యలో కనెక్షన్ తీస్తేనే మీకు కరెక్ట్గా అయితే సెట్ అవుతుంది. రెండు పసుపచ్చ కలర్ వైర్ వస్తాయి కదా, రెండిట్లలో ఒకటే వర్క్ చేస్తుంది అనమాట. అది కూడా మధ్యలో సెంటర్దే పనిచేస్తుంది. మీరు బిఎస్ సిక్స్లా బిఎస్ సిక్స్ హోండా షైన్కి మీరు ఫిట్ చేసినా కూడా సేమ్ ఉంటుంది. బిఎస్ సిక్స్ ఈ యూనికార్న్ ఫిట్ చేసినా సేమ్ ఉంటుంది. బిఎస్ సిక్స్ కొన్ని బండ్లకు మాత్రం ఇట్లనే ఉందన్నమాట ఫిట్టింగ్ మాత్రము. అవి చూసుకోండి, రెండు పసుపచ్చ కలర్ వైర్ వచ్చినాయి అంటే కంపల్సరీ మధ్యలో దానికే ఉంటుంది. మీరు బాగా గుర్తు పెట్టుకోండి, సరేనా. ఇప్పుడైతే నేను ఈ కనెక్షన్కి అయితే నేను టేప్ అయితే కొట్టేసా. మొత్తం ఒక వైర్ కనెక్షన్ అయితే తీసుకున్నా కదా ఇట్లా.
ఓకే, ఇట్లయితే తీసుకున్నా చూడండి, ఒకటే కనెక్షన్కి ఇట్లా తీసుకున్నా మనకు అవసరం లేదు అని అంటే మళ్ళీ ఆ తర్వాత ఆ క్లిప్ అనేది అన్మాతం లోపలికి కుచ్చేస్తే సరిపోద్ది అనమాట. ఓకేనా, ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ అయితే చూడండి, ఇదైతే ఇక్కడ సైడ్ అయితే ఇది స్విచ్కి అయితే ఫిట్ చేసేస్తున్నా. హెడ్ లైట్ స్విచ్కి అయితే ఇక్కడ సైడ్ అయితే మనం అయితే మనం పైన పైన ఫిట్ చేసినాం కదా, ఆ స్విచ్ కనెక్షన్ వైర్కి అయితే నేను ఫిట్ చేసేస్తున్నా. అది కూడా బ్లాక్ కలర్ దానికి ఫిట్ చేసేస్తున్నా చూడండి. ఇక్కడ సైడ్ బ్లాక్ కలర్ దానికి ఫిట్ చేసేసి మనం ఇక్కడ సైడ్ మంచిగా టేప్ కొట్టాలన్నమాట. ఓకేనా, టేప్ మంచిగా కొట్టాలన్నమాట, ఎందుకంటే బ్యాటరీ నుంచి వచ్చే కనెక్షన్ వైర్ కాబట్టి కొంచెం తొందరగా అర్థింగ్ అయ్యే అయ్యే ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం మంచిగా టేప్ అయితే మంచి టేప్ కొట్టాలన్నమాట. ఓకేనా, టేప్ అయితే కొట్టాలి దీనికి. ఓకే, ఇదైతే బ్లాక్ టేప్ అయితే తీసుకున్నా, పచ్చ టేప్ ఇచ్చింది కానీ పచ్చ టేప్ వద్దని మళ్ళీ బ్లాక్ టేప్ అయితే కొడుతున్నా. ఓకే, ఈ టైప్ అయితే మంచిగా రౌండ్ అయితే మంచిగా కొట్టాలన్నమాట. ఓకే, ఈ ఈ టైప్ అయితే కొట్టాలి టేప్ మొత్తము. ఓకే, ఇప్పుడైతే మనం టేప్ కొట్టేసిన తర్వాత ఏంటంటే మనకు మెయిన్గా కనెక్షన్లు అనేవి ఎట్లా వేయాలి అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారనమాట. బిఎస్ సిక్స్కి ఎట్లా వేయాలి ఇంకా అనేది అనమాట. బిఎస్ సిక్స్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. చూసేటోళ్ళకి అయితే కరెక్ట్గా అయితే అర్థమైపోతుంది ఎట్లా ఫిట్ చేసినాము ఏం కథ అనేది అయితే. ఓకేనా, ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ అయితే రెండింటికైతే నేను టేప్ కొట్టేసిన చూడండి. ఇట్లా టేప్ అయితే మంచిగా కొట్టాలన్నమాట. ఓకే, టేప్ అయితే మళ్ళీ మంచిగా కొట్టాలి. టేప్ కొట్టేసిన తర్వాత ఇంకొక కనెక్షన్ వైర్ ఏడి ఇవ్వాలి ఏం కథ అనేది అది క్లియర్గా చూపిస్తా చూడండి. అది కూడా చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఒకసారి అయితే చూడండి, మీకు అర్థమయ్యేటట్టు అయితే చూపిస్తా. దీనికైతే ఎక్స్ట్రా వైర్ అయితే మనం మళ్ళీ అయితే ఫిట్ చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా వైర్ అయితే ఎక్స్ట్రా వైర్ అయితే ఫిట్ చేసేసుకొని దానికి టేప్ కొట్టేసుకొని మళ్ళీ ఇంకొక క్లిప్ ఇంకొక క్లిప్ అయితే ఉంటుంది, దానికైతే పెట్టాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే నేనైతే దీని అయితే తీసేసి దీని అయితే కలుపుతున్నా చూడండి. ఒకసారి అయితే ఒకసారి అయితే దీని అయితే ఇక్కడ సైడ్ అయితే దీని అయితే కనెక్షన్ అయితే ఇచ్చేస్తున్నా. మనమైతే ఒక కనెక్షన్ అయితే ఇచ్చేసినాము. ఇంకొక కనెక్షన్ వైర్ అనేది ఇది బ్యాటరీ నుంచి అయితే ఇవ్వాలన్నమాట. బ్యాటరీ అంటే మొత్తం బ్యాటరీ కాడికి నుంచి వైర్ అయితే తీయొద్దు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. బ్యాటరీ నుంచి కనెక్షన్ అంటే మనం బ్యాటరీ నుంచి డైరెక్ట్ వస్తుంది అనమాట. డైరెక్ట్ వచ్చేసి ఆన్ ఆఫ్ స్విచ్లకించి రిటర్న్ వచ్చేస్తుంది అనమాట. రిటర్న్ వచ్చిన దానికే ఇవ్వాలన్నమాట అది. ఎందుకంటే ఎప్పుడైనా తాళం చేయి ఆన్ చేసినా కూడా బ్యాటరీ నుంచి వస్తే ఏమైంది అంటే ఎవరు కట్ చేసినా కూడా ఆన్ అయితేనే ఉంటుంది, అట్లా ఇవ్వద్దు అనమాట. అట్లా లేకుండా ఏంటంటే తాళం చేయి కూడా బంద్ అయిపోయేటట్టు ఫిట్ చేయాలన్నమాట. ఓకేనా, నేను ఎట్లా ఫిట్ చేస్తున్నాను అనేది మీకు క్లియర్గా చూడండి. ఓకేనా, ఇప్పుడైతే నేను ఇక్కడ కనెక్షన్ అయితే ఇచ్చేసిన. ఆల్రెడీ అక్కడ లైట్ అయితే పెట్టి ఉంది. ఇక్కడ మనం ఇక్కడైతే వైర్ వైర్ అయితే తీసేసిన. మీరు బాగా చూడండి. మనము ఈ స్విచ్ అనేది తీసుకుంటప్పుడు ఏంది అంటే తాళం చేయి అయితే నేను ఆన్ చేసేసి ఇప్పుడు లైట్ రావాలన్నమాట. బ్యాటరీ కనెక్షన్ ఏడుందనే దోలాడాలన్నమాట. బ్యాటరీ కనెక్షన్ అనేది లోపల సైడ్ బ్లాక్ వైర్ వస్తుంది అనమాట. బ్లాక్ మొత్తం కర్రే వైర్ వస్తుంది. ఇక్కడ సైడ్ బ్లాక్ వైర్ ఉంది చూసిరా. ఇక్కడ సైడ్ అయితే నేను ప్రెస్ చేస్తున్నా చూడండి. ఇక్కడ సైడ్ అయితే ఈడ కట్కైతే వేయలేదు, ఈ కట్కైతే వేయాలి ఒకసారి, కట్కైతే వేయలేదు. ఓకే, కట్కైతే వేసేసి ఇక్కడ బ్లాక్ కలర్ కనెక్షన్ అయితే పెట్టాలన్నమాట. నేను ఇక్కడ పెడితే ఆటోమేటిక్గా వస్తుంది. ఇంత ముందుకు ఏంటంటే నేను బా బ్లాక్ కలర్ కనెక్షన్ వేసినా కూడా అది పెట్టినా కూడా లైట్ రాలేదు. ఆడ స్విచ్కి ఫిట్ చేసినాం కాబట్టి స్విచ్ కార్డ్ అయితే చూసుకోవాలన్నమాట. ఈ బ్లాక్ కలర్ కనెక్షన్కి అయితే పెడితే లైట్ ఆటోమేటిక్గా వస్తుంది. ఒకసారి అయితే చూసుకోవాలన్నమాట, ఏ దానికి ఏమొస్తుంది ఏం కథ అనేది అయితే చూసుకుంటే మీకు ఆటోమేటిక్ అర్థమైపోతుంది. ఇక్కడ సైడ్ ఇట్లా పెట్టంగానే లైట్ వస్తుంది చూసిరా. ఇట్లా పెట్టి చెక్ చేసుకోవాలన్నమాట. Battery connection wire black colour wire అనమాట. బ్లాక్ కలర్ వైర్ కాబట్టి ఇక్కడ సైడ్ నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ క్లిప్ అయితే తీసేసి ఈ క్లిప్పుకు ఈ బ్లాక్ కలర్ కనెక్షన్ అయితే ఇచ్చేస్తున్నా చూడండి. ఈ క్లిప్ వైర్ కూడా ఏం కట్ చేయట్లేదు, అన్మాతం అయితే కొంచెం పెద్దగా అయితే తీసుకోవాలన్నమాట. ఇట్లా ఈ పెద్దగా తీసుకొని దాంట్లోకించి ఎట్లా ఇస్తున్నా అనేది ఒకసారి చూడండి, మీకు కూడా క్లియర్గా ఉంటుంది. ఓకేనా. ఈ కనెక్షన్ వైర్ ఈడుంది, ఇక్కడ సైడ్ అయితే ఉంది ఈడ. దాన్ని అయితే జాగ్రత్త, ఒక ఈ వైర్లు ఎక్కువ ఉంటే మన వేరే దాంట్లోకి అర్థింగ్ అవుతాయి అనమాట. మీరు ఏం చేస్తారంటే కొన్ని వైర్లు కట్ చేయండి. ఇట్లా నేను కొన్ని వైర్లు కట్ చేస్తున్నా, ఎక్కువ పూసలు ఉన్నాయి కదా అవన్నీ కట్ చేసి కొన్ని మాత్రమే పెట్టాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి అనుకోండి ఆ క్లిప్ మనం లోపల కూర్చోబెట్టేటప్పుడు సతాయిస్తుంది అనమాట. అందుకనే కొంచెం పల్సగా అయితే చేసిన అనమాట. ఓకే, కొన్ని వైర్లు అందులో సగం వైర్లు అయితే కట్ చేసేసి ఇట్లా అయితే పెట్టిన అనమాట. ఈ ఈ టైప్ అయితే ఫిట్ చేస్తున్నా చూడండి ఒకసారి అయితే. ఈ ఈ టైప్ అయితే పెట్టేసి ఇక్కడ సైడ్ చూడండి ఇట్లా ఇట్లా సన్నం పెట్టేసి లోపల సైడ్ అయితే ఇట్లా పెట్టేయాలన్నమాట కొంచెం దూరము. ఓకేనా, కొంచెం దూరం అయితే పెట్టేయాలి. ఇక్కడ side black colour connection wire వచ్చింది కదా, ఇటు సైడ్ లాస్ట్కి వచ్చింది కదా, ఈ టైప్ అయితే పెట్టేసేసుకోండి. ఓకే, ఈ టైప్ అయితే పెట్టాలి కరెక్ట్గా అయితే. ఓకే, ఇట్లా అయితే పెట్టి ఈ క్లిప్ అయితే పెట్టాలన్నమాట అన్నమాట. ఓకే, మనకు పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ ఈ కనెక్షన్ వైర్ అనేది దగ్గరకు అనేసి ఇది ఊసినా ఊగకుండా ఇట్లా వీక్స్ చూసి దీనికనేది మంచిగా టేప్ కొట్టాలన్నమాట. కనిపించకుండా అయితే టేప్ కొట్టాలి, మనం మొత్తం మళ్ళీ ప్రాబ్లం రాకుండా ఇది ఈ దానికి మొత్తానికి టేప్ కొట్టాలి. ఒకవేళ మనకు అవసరం ఉంది అని అనుకుంటే అది మళ్ళీ టేప్ బిక్ చూసుకుంటే సరిపోద్ది అనమాట, అంతే. ఇప్పుడైతే నేను మంచిగా దీనికైతే టేప్ కొడుతున్నా చూడండి. ఓకేనా, మంచిగా టేప్ కొట్టాలన్నమాట ఇది ఇది కనిపించకుండా, ఎందుకంటే కొంచెం మనం ఎక్కువ బయటికి వచ్చింది కదా కనెక్షన్ అనేది, ఇది మెయిన్ కనెక్షన్ కాబట్టి మంచిగా టేప్ కొట్టాలన్నమాట, వాటర్ గీటర్ దిగకుండా అయితే. ఓకే, ఈ టైప్ అయితే మంచిగా టేప్ అయితే కొడుతున్నా చూసారా, ఇట్లా అయితే కొట్టాలన్నమాట. ఇంతే అనమాట. మొత్తం టేప్ కొట్టేస్తే పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోయినట్టు అనమాట. మొత్తం బందోబస్తుగా టేప్ కొట్టేసేయాలన్నమాట. ఏడ ఒక వైర్ అయితే మనం కట్ చేయలేదు, జస్ట్ సింపుల్గా అయితే పెట్టేసినాం అనమాట. ఒకవేళ కస్టమర్కి అవసరం లేదు అని అనుకున్నాడు అనుకోండి, మళ్ళీ ఏదో ఇది ఫిట్ చేసుకోవచ్చు అనమాట. అట్లా కూడా చెప్పిన కస్టమర్కి ఒకవేళ నీకు నచ్చకపోతే మళ్ళీ ఎట్లున్నది అట్లా ఫిట్ చేసుకోవచ్చు అని కూడా చెప్పిన ఉంటే సరే అని చెప్పిండు అనమాట. ఓకేనా, ఇట్లా మొత్తం అయితే టేప్ వేసేసిన మొత్తము ఒకసారి అయితే చూసుకోవచ్చు. ఇట్లా రౌండ్గా టేప్ అయితే వేయాలి, ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోవాలి ప్రాబ్లం ఏమైనా ఏడుంది ఏం కథ అనేది అయితే. మనకు ఏడ వైర్ కూడా కనిపించకుండా అయితే మంచిగా టేప్ అయితే వేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా సింపుల్. ఓకే, ఇది కనెక్షన్ అయితే ఫిట్టింగ్ అనేది వీడికైతే పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోయింది. ఒకసారి అయితే చూసుకోవచ్చు. ఇది తీసేసి మనం ఇప్పుడు LED అయితే పెడదాము. ఇది బల్బ్ అయితే తీసేసిన నేను, ఇప్పుడు LED అయితే పెడుతున్నా. ఒకసారి అయితే చూడండి, LED పెట్టేసి కరెక్ట్ LED పెట్టంగానే ఇట్లా వస్తూనే ఉంది చూసిరా. ఇట్లా బ్యాటరీ నుంచి ఇవ్వాలన్నమాట కంపల్సరీగా, బ్యాటరీ నుంచి ఇస్తేనే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. ఓకే, సింపుల్ అనమాట. ఓకే, ఇది ఇట్లా ఇట్లా వచ్చేసింది కదా. ఇప్పుడు తాళం చేయి నేను ఆన్ ఆఫ్ చేస్తున్నా చూడండి, ఇక్కడ ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తున్నా, ఒకసారి చూడొచ్చు.
ఆఫ్ ఆను, మళ్ళీ టిప్పర్ కూడా పనిచేస్తాను అనమాట. ఇందులో టిప్పర్ కొడుతున్నాయి, టిప్పర్ ఆన్ ఆఫ్, మళ్ళీ టిప్పర్ కూడా పనిచేస్తా. ఒకసారి మీకు టిప్పర్ కూడా చూపిస్తాండి. ఫుల్ లైట్ ఉంది ఆల్రెడీ. ఓకే, నేను టిప్పర్ కొడతా చూడండి, టిప్పర్ కూడా కొడతా. టిప్పర్ కొడితే ఇక్కడ సైడ్ బంద్ అయింది, వన్ సైడ్ బంద్ అయింది. ఇంకో చూసిరా టిప్పర్ కూడా పనిచేస్తాను అనమాట. ఈ టిప్పర్ కూడా వర్కింగ్ చేస్తాను అనమాట. ఓకే, కనిపిస్తుందా? ఓకే, పర్ఫెక్ట్గా అయితే ఉందన్నమాట. ఒకసారి అయితే చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ అయితే ఉందన్నమాట. ఓకే, ఈ బల్బ్ అనేది ఇంతే అనమాట. కనెక్షన్ ఫిట్టింగ్ అనేది ఇంతే అనమాట. ఒకసారి అయితే మొత్తం చూడండి. మొత్తం చూసిన తర్వాత లాస్ట్లో మనము నైట్ పూట ఎంత వస్తుంది అనేది మొత్తం సెటర్ కిందికి బంద్ చేసి లైట్లన్నీ బంద్ చేసి మీకు చూపిస్తాను నేను ఎంత లైట్ వస్తుంది ఏం కథ అనేది అయితే. ఓకే, చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే మనకు మొత్తం అయితే అయిపోయింది. నేనైతే ఫిట్టింగ్ అయితే దీనికైతే చేయాలన్నమాట. వైజర్కి అయితే ఫిట్ చేస్తే ఇదైతే తీసుకుపోయి అది మాత్రం చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇదైతే వైజర్కి అయితే ఫిట్ చేసేద్దాము. ఓకే, నేను ఈ బల్బ్ అయితే చూడండి ఒకసారి అయితే. ఈ బల్బ్ అయితే చూసుకున్నారుగా. ఇప్పుడైతే నేను డైరెక్ట్ అయితే వైజర్కి అయితే పెట్టేసిన. ఇది మొత్తం కూలింగ్ ఫ్యాన్ అనమాట. బండి ఎంత కూల్ అయితే బల్బ్ ఎంత కూల్ అయితే అంత వే మీకు ఫోకస్ అయితే వస్తుంది అనమాట ఇది. ఓకేనా, ఇది ఇప్పుడు అయితే ఎమర్జెన్సీకి మాత్రం బాగా యూజ్ అవుద్ది అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి, లైట్ తక్కువ వస్తుంది అన్న బండ్లకైతే చాలా యూజ్ఫుల్ బల్బ్ అనమాట. ఓకేనా, నేనైతే చాలా బండ్లకైతే వేసిన, మళ్ళీ ఇప్పటి వరకు అయితే నాకు రిటర్న్ అయితే రాలేదు. చాలా బాగుందని చాలా మంది అయితే చెప్పారు అనమాట. అందుకనే ఈ బల్బులు అయితే వాడుతున్నాను నేనైతే. ఓకేనా, మీకైతే మీరైతే చూడండి మార్కెట్లో కూడా వాళ్ళు ట్రై చేయండి, బల్బులు అయితే బాగున్నాయి. ఒకవేళ మీరు అడగండి మార్కెట్లో ఈ బల్బు కావాలని చెప్పేసి అయితే దొరుకుతాయి, తీసుకొని అయితే వాడండి. ఓకేనా, ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ అయితే మొత్తం సెటప్ ఎట్లున్నది అట్లయితే సెటప్ అయితే చేస్తున్నా. ఓకేనా, ఏడు ఉన్నది ఆడ ఎక్కడ వచ్చిందో అక్కడైతే పెట్టేస్తున్నా. ఎందుకంటే ఇంతకుముందుకైతే మనం అన్నీ అయితే తీసేసినాం కదా, ఎట్లున్న క్లిప్లు అయితే అట్లా పెట్టేసేయాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఎట్లా కంపెనీ నుంచి ఎట్లా వచ్చిందో అట్లయితే పెట్టేసేయాలన్నమాట. ఎందుకంటే కస్టమర్కి అయితే ఇబ్బంది పెడితే పెట్టొద్దు. ఓకేనా, ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ అయితే వైజర్ అయితే తీసుకొని వైజర్కి అయితే ఇదైతే పెట్టేస్తున్నా. ఓకేనా, ఇట్లయితే ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ సైడ్ అయితే ఇదైతే పెట్టేసేయాలి. అన్మాతం అయితే ఇట్లా పెట్టేసి ఇక్కడ క్లిప్ ఉంటుంది, ఆ క్లిప్కు దానికైతే పర్ఫెక్ట్గా అయితే సెట్ చేయాలన్నమాట. సెట్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే దానిపైన లబ్బర్ ఉంటుంది కదా, లబ్బర్ అయితే కొంచెం కట్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇట్లా ఈ లబ్బర్ ఉంటుంది కదా, లబ్బర్ అయితే కొంచెం కట్ చేసేసి ఆ లబ్బర్ ఇట్లా దీనికి దానికి పైన ముందలైతే కట్ చేయాలన్నమాట. కంపల్సరీగా అయితే కట్ చేయాలి. ఇట్లా ఓల్ అయితే పెట్టుకోవాలి. ఈ ఓల్ అనేది కంపల్సరీగా ఇట్లా పెట్టేసి మీరు ఏం చేస్తారంటే దాన్ని అయితే పర్ఫెక్ట్గా అయితే సెట్ చేయాలన్నమాట. ఇట్లా అన్మాతం పెట్టేసి దానికి దీనికి సెట్ చేసి ఫ్యాన్కు గాలి వెళ్ళేటట్టు పెట్టాలన్నమాట. నేను ఒకసారి సెటప్ మొత్తం చేసి మీకు చూపిస్తాను చూడండి ఒకసారి అయితే, మీకు కూడా క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఓకేనా, ఇప్పుడైతే నేను దీని అయితే పర్ఫెక్ట్గా అయితే కూర్చోబెడుతున్నాను లబ్బర్ అనేది. ఓకేనా, ఈ లబ్బర్ అనేది దీనికి సరిపే ఇట్లా సమానం పెట్టేసి దీని అయితే ఒకసారి అయితే ఇట్లా మొత్తం సెటప్ అయితే చేసేసుకోండి. ఒకసారి అయితే ఇట్లా బల్బు మొత్తం పర్ఫెక్ట్గా అయితే కూర్చోబెట్టాలన్నమాట. బల్బు ఈ ఈ టైప్ అయితే కూర్చోబెట్టాలి. నేను కూర్చోబెడుతున్నా చూడండి, ఈ టైప్ అయితే కూర్చోబెట్టాలన్నమాట.
ఓకే, మనకు బయటికి గాలి వెళ్ళిపోయి గాలి గాలి వచ్చేటట్టు అయితే పెట్టాలన్నమాట. గాలి అయితే గుంజుకుంటుంది కదా, గాలి గుంజుకుంటుంది కాబట్టి ఇట్లా పెట్టాలన్నమాట లబ్బర్ మొత్తం. ఓకే, నేనైతే పర్ఫెక్ట్గా అయితే సెటప్ అయితే చేస్తున్నా చూడండి. ఓకే, పర్ఫెక్ట్గా అయితే సెటప్ అయితే అయిపోయింది. మీరు ఒకసారి చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. ఇంతే అనమాట, చాలా సింపుల్. ఒకసారి చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయితే అయిపోయింది అనమాట. లోపల దుమ్ము ఏమైనా ఉంటే మొత్తం దూడ్చేసి మొత్తం అయితే ఫిట్ చేయాలన్నమాట. మొత్తం దుమ్ము గిమ్ము ఉంటుంది లోపల, అంతా తూడ్చేసి ఫిట్ చేసేసుకుంటే పర్ఫెక్ట్ సెట్ అయిపోయినట్టే అనమాట. ఓకేనా, ఈ లబ్బర్ అనేది కొంచెం ఈ టైప్ అయితే పెట్టేసిన అనమాట. ఈ దీనికి వచ్చిన లబ్బర్ అయితే కాదు, ఇది బాగా గుర్తు పెట్టుకోండి. వేరే లబ్బర్ అయితే పెట్టిన కస్టమర్ ఆ లబ్బర్ వద్దు కట్ చేయకు, వేరే లబ్బర్ అయితే చూడు అంటే వేరే లబ్బర్ అయితే పెట్టిన. ఈ క్లిప్ అయితే అన్మాతం ఇక్కడైతే పెట్టేసిన. ఒకసారి చూడండి, గట్టిగా పెట్టండి క్లిప్పు, మళ్ళీ ఏమి ఊసిపోదు, మీరు భయపడే అవసరం ఏం లేదు. ఓకేనా, ఇట్లయితే పెట్టేసి ఒకసారి అయితే ఒకటికి రెండు సార్లు మనం ఫిట్టింగ్ చేసేస్తే సరిపోద్ది అనమాట. ఇప్పుడైతే నేను పర్ఫెక్ట్గా అయితే వైజర్ ఎక్కితే ఎక్కిస్తా.
సౌండ్ ఏం రాదు నీకు, సౌండ్ ఏది రాదు, ఏది రాదు.
లొడలొడ బడబడ. చూడండి వ్యూవర్స్, సౌండ్ కి ఏది రాదంట, మంచిగా ఫిట్ చేస్తుండు. యాదగిరి దగ్గరకు రండి, LED బల్బులు ఫిట్ చేసుకోండి, మంచిగా హాయిగా ఉండండి.
మనం మెయిన్గా వైజర్ పెట్టుకునేటప్పుడు ఏంటి అంటే క్లిప్పులు అనేది జాగ్రత్తగా పెట్టాలన్నమాట. ఈ బిఎస్ సిక్స్ అనేవి మనము ఏంది అంటే కరెక్ట్గా అయితే ఎక్కియాలన్నమాట. ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ అయితే వైట్ క్లిప్పులు లాగా వస్తాయి అనమాట. లోపల వైట్ క్లిప్పులు లాగా వచ్చినవి పర్ఫెక్ట్గా అయితే కూర్చోబెట్టాలి. కరెక్ట్ పెడితేనే అవి కూర్చుంటాయి అనమాట. కొంచెం తేడా వేసినా కూడా ఇరిగిపోనికి అవకాశం ఉంటాయి అనమాట. అవి పర్ఫెక్ట్ కూర్చున్నాయి అనుకోండి, మీకు అసలు వైజర్ పట్టుకునే అవసరం కూడా ఏం లేవన్నమాట. ఆటోమేటిక్గా మీకు సెట్ అయిపోద్ది. ఇసిపెట్టినా కూడా ఏం కాదనమాట, అంత పర్ఫెక్ట్ సెట్ అయిపోతాయి అనమాట. ఓకేనా, ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోవాలన్నమాట. ఇక ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకోండి, మనం మళ్ళీ మనం ఫిట్ చేసేటప్పుడు ఏమైనా మిస్ అయిందా ఏంది ఏం కథ అనేది ఒకటికి రెండు సార్లు అయితే మనం చెక్ చేసుకోవాలన్నమాట. మన బాధ్యత కాబట్టి ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోవాలన్నమాట ఇది. ఓకేనా, ఇప్పుడైతే నేను పర్ఫెక్ట్గా అయితే ఫిట్ చేసేస్తున్నా, అది అది కూడా చూడండి. ఓకేనా, ఇప్పుడు ఇక్కడ సైడ్ అయితే వైజర్ అయితే పర్ఫెక్ట్గా అయితే పెట్టేసి నేనేం చేస్తా అంటే ఇక్కడ సైడ్ అయితే కరెక్ట్గా అయితే కూర్చోబెడుతున్నా చూడండి. ఇట్లా కూర్చోబెట్టంగానే టిక్ మన సౌండ్ వస్తుంది. పెట్టిన తర్వాత మనకి ఇక్కడ వైజర్ స్క్రూలు ఉన్నాయి కదా, కొంచెం ఫాస్ట్గా అయితే నాలుగు స్క్రూలు అయితే పెట్టేద్దాం. నాలుగు స్క్రూలు పెట్టేసి మనం ఒకసారి అయితే సెటర్ కింది కానీ మీకు లైటింగ్ ఎంత వస్తుంది, ఏం కథ, టిప్పర్ ఎట్లా వస్తుంది, ఐ ఎట్లా వస్తుంది, బీమ్ ఎట్లా వస్తుంది అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా చూడండి. ఓకేనా, ఇప్పుడైతే మొత్తం అయితే ఫిట్టింగ్ అయితే అయ్యింది అనమాట. వైజర్ మొత్తం అయితే ఫిట్ చేసేసిన. ఓకే, ఇప్పుడు ఒకసారి మనం ఈ బల్బ్ అనేది ఎట్లా వస్తుంది ఏం కథ అనేది చూడండి, మీకు మీకు క్లియర్గా అర్థమైద్ది. ఓకేనా, ఇప్పుడైతే నేను సెటర్ అయితే కిందికి గుంజేస్తున్నాము. ఒకసారి అయితే కిందికి అయితే సెటర్ అయితే గుంజేసి ఇది ఎట్లా వస్తుంది ఏం కథ అనేది మీకు పర్ఫెక్ట్గా అయితే చూపిస్తా. షాప్ లోపల లైట్లు అయితే బంద్ చేద్దాము. బంద్ చేసి ఇప్పుడైతే చెక్ చేద్దాం. ఓకేనా,
ఆన్ ఆన్ చేసిన లైట్ ఇక్కడ చూడు, LED ఇది నార్మల్ ఫుల్ అంటే నీకు ముందరికి అయితే ఎక్కువ కనిపిస్తానా?
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి,
ఓకే
ఆఫ్ చేసి స్టార్ట్ చేసి పెట్టు.
ఇదిగో Normal full, normal full tipper
normal అది.
అది నార్మల్, ఇది ఫుల్. ఫుల్ అంటే ఇక్కడ లైక్ లైట్ వస్తుంది ఆటోమేటిక్గా.
ఇది నేను సెట్టింగ్ కిందికి చేసిన సరిపోతుందా? ఇది పైకి లేపుతావా?
సరిపోతుంది సరిపోద్ది.
ఎట్లా ఉండన్నా?
నువ్వు నైట్ రా, నైట్ నువ్వు ఒకసారి రా, ఓన్లీ నీకు కింది కనిపించినా పై కనిపించినా రా.
నేను డైరెక్ట్ నేను కిందికే పెట్టిన, ఎందుకంటే నాకు ఆ లైట్ కనిపించలే కదా, కిందికే పెట్టిన.
అవును ఇప్పుడు ఇది చూడు, నీకు స్ట్రేట్ వస్తుంది కానీ చూడు. ఇక బంద్ బంద్ అంటే ఇక ఎంత బంద్ అయింది చూడు, కింద చూడదు. నీకు నైట్ పూట అయితే నీకు అర్థమైపోతానా
అవునవును
రైట్గా? ఇది ఆఫ్
చూడండి ఫ్రెండ్స్,
ఆఫ్ చే ఇప్పుడు ఆఫ్ మొత్తం లైట్ ఆఫ్ చేసిన కూడా టిప్పర్ కొడితే వస్తుంది. ఇగో టిప్పర్ ఓలా కొట్టినా కూడా వస్తుంది. అట్లా అర్థమైందా?
ఫోర్ ఇండికేటర్ కూడా పెడదాం ఒకసారి.
ఫోర్ ఇండికేటర్ కూడా వస్తుంది.
అది కూడా ఇలా బండి చుట్టూ ఫోర్ ఇండికేటర్ చూపి తమ్ముడు, ఫోర్ ఇండికేటర్ కూడా చూపి.
ఇప్పటికైనా అలా నీకు అలా కనిపిస్తుంది చూడు.
అవునవును
వద్దా, నా కళ్ళు కనబడవు.
ఇది ఫుల్, ఇది ఫుల్ ఫుల్ అంటే ఇక్కడ లైట్ వస్తుంది అన్న, ఇక్కడ గుర్తుపెట్టుకో బాగా.
అవునవును దిప్పరు.
టిప్పర్ అంటే రాదు. ఇది ఫుల్ లైట్ అంటే ఇక్కడ లైట్ కంపల్సరీ లైట్ వస్తుంది, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి.
అవును కళ్ళు కళ్ళు.
ఫుల్ లైట్ ఇది. నార్మల్ అంటే ఇట్లా నార్మల్ కొట్టే ఇట్లా వస్తుంది టిప్పర్.
అవును మా సేమ్ మన షోరూమ్
ఇవాళ నువ్వు ఈ ఈ కట్క బంద్ చేసి నువ్వు ఈ టిప్పర్ టిప్పర్ కొట్టినా కూడా వస్తుంది.
అదే మన సేమ్ మా అట్లా వచ్చినట్టే కదా, షోరూమ్కి వచ్చినట్టే.
సేమ్ అంతే, సేమ్ ఫిట్టింగ్ షోరూమ్కి అయితే వచ్చినట్టే ఉంటుంది ఫిట్టింగ్ మొత్తం అంతే కదా మనం చేసింది, దానికోసమే చేసాం తిప్పలు పడ్డ మొత్తం దానికోసం.
అవును.
రైట్
ఈయన మా ఊరే అనమాట, మా ఊర్లోనే ఉంటాడు అట్లే అనమాట. అందుకనే మొత్తం దగ్గరుండి చేపించింది అనమాట. బాగా చేసిన ఉంటుంది, మొత్తం ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఒకసారి అయితే ఫైనల్గా కస్టమర్కి ఇచ్చే ముందర బండి అయితే ఒకసారి అయితే ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకున్నాను అనమాట. లైటింగ్ ఏమైనా కిందికి పైకి కొడుతున్నా ఎక్కువ పైకి కనిపించినా కూడా మళ్ళీ రమ్మని చెప్పిన ఉంటే, లోకలే కాబట్టి ఒకసారి అడ్జస్ట్మెంట్ చేసుకొని పో అని చెప్పి చెప్పిన ఉంటాను అనమాట. అంతే, కంప్లీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
బండి కథం. ఇదే బండి మన ఓ మన విలన్ బండి ఇది.
కరా చెప్తా కరా అన్న, సినిమాలల్లా సినిమాలల్లా రౌడీగా చేస్తాడు, విలన్ గా విలన్ గా ఎవరన్నా చూస్తే ఆ ఫైటర్ చేస్తాడు, ఫైటర్ విలన్ విలన్ హీరోని కొట్టడం వల్ల నెంబర్ వన్.
చదివితే. <laughs>